అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో లింగముల గురించి తెలుసుకుంటున్నాము. లింగములు అనగా జెండర్స్. ముందుగా మనము స్త్రీలింగం గురించి తెలుసుకుందాము. గీతా, లత అనేవి స్త్రీలింగాలకు చెందిన పదాలు. ఇట్లాంటి పదాలను స్త్రీలింగ పదాలు అంటారు. స్త్రీ వాచక శబ్దాలను స్త్రీ లింగాలని అంటారు. ఉదాహరణకు గీత, రాణి కూరగాయలు తేవడానికి వెళ్ళారు. ఇందులో స్త్రీలింగం ఏంటి? గీత, రాణి. నెక్స్ట్ది పుంలింగం. ప్రదీప్, సందీప్ నాన్నతో అనేవి పురుషులకు అంటే మగవారికి చెందినవి. ఈ పదాలను, ఇట్లాంటి పదాలను పుంలింగ పదాలు అంటారు. అంటే ప్రదీప్, సందీప్, నాన్న అనేటివి పురుషులకు సంబంధించిన పదాలు కదా. ఇలాంటి పదాలనే పుంలింగ పదాలు అంటారు. పురుషవాచక శబ్దాలను పుంలింగాలని అంటారన్నమాట. ఉదాహరణకు సందీప్, సుధీర్ వాళ్ళ నాన్నతో కలిసి పట్నం వెళ్ళారు. ఇందులో పుంలింగాలేంటి? సందీప్, సుధీర్, నాన్న. నెక్స్ట్ నపుంసక లింగం అన్నమాట. పిల్లి, ఎలుక, చెట్టు, కోతులు మొదలైన పదాలు పురుషులను కానీ స్త్రీలను కానీ సూచించవు. ఇట్లాంటి పదాలను నపుంసక లింగము అంటారు, లేదా నపుంసక లింగ పదాలు అంటారు.
పై రెండు కానటువంటి అంటే మానవ సంబంధం కానిది వాటినే అనగా వస్తువు, పక్షి, జంతువు వాచక శబ్దాలను నపుంసక లింగం పదాలని చెప్పవచ్చు. ఉదాహరణకు పిల్లి, నక్క దెబ్బలాడుకుంటున్నాయి. ఇందులో నపుంసక లింగాలు వచ్చేసి పిల్లి, నక్క. నా వీడియో నచ్చినట్టయితే please subscribe my channel. Thank you for watching.